INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజా పుట్టినరోజు సందర్భంగా ప్రత్తిపాడు రాజన్న యువసేన సభ్యులు స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో గర్భిణీ స్త్రీలకు, రోగులకు, సిబ్బందికి పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా అందరి ఆరాధ్య దైవం, ప్రజానాయకుడు, సేవా తత్పరుడు, యువతరానికి మార్గదర్శకంగా నిలిచిన స్వర్గీయ దివంగత నేత వరుపుల రాజా సతీమణి సత్యప్రభ రాజా మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుస్తారని, నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు రాజన్న యువసేన సభ్యులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళు పెద్ద నువ్వే ఇంకా బయలుదేరుతున్నా కింద చెప్తున్నాను.
వరుపుల సత్యప్రభ గారు పుట్టినరోజు అమ్మ.
ఓకే ఓకే
పుట్టినరోజు అమ్మ అంటే తెలుగుదేశానికి పోటీ చేసిన ఆవిడ పుట్టినరోజు ఈరోజు.
ఇచ్చే
వరుపుల రాజా గారి భార్య.
తీసుకో తల్లి.
వరుపుల సత్యప్రభ గారు పుట్టినరోజు అమ్మ.
రోజు సత్యప్రభ గారు పుట్టినరోజు అమ్మ. వరుపుల రాజా గారి భార్య, తెలుగుదేశాన్ని పోటీ చేశారు ఆవిడ. ఆవిడ పుట్టినరోజు.
మా అందరి అభిమాన నాయకుడు శ్రీ దివంగత నేత వరుపుల రాజా గారి సతీమణి, ఎన్డీఏ కూటమి అభ్యర్థి వరుపుల సత్యప్రభ గారు జన్మదినం సందర్భంగా ఈరోజు ప్రత్తిపాడు గ్రామంలో రాజన్న యువసేన సభ్యులందరూ కూడా పెద్దల ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో ప్రతి పేదవాడికి కూడా ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆవిడ నిండు నూరేళ్ళు ఆరు ఆరోగ్యాలతో ఉండి ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించి ఒక నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక 25 సంవత్సరాలు సేవలో ఉండాలని చెప్పేసి అని కూడా మేము అందరూ కోరుకుంటూ ఆవిడ ఆరు ఆరోగ్యాలు బాగుండి ఆవిడ నిండు నూరేళ్ళు బాగుండాలి అని పేదలందరికీ కూడా ఇవాళ ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆవిడకి ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము అందరం కూడా కోరుకుంటున్నాం.
ప్రత్తిపాడు నియోజకవర్గం. నా పేరు రావూరు సత్యరాజు, తాతాజీ అంటారు. ఇవాళ వరుపుల సత్యప్రభరాజా గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకి బ్రెడ్స్, ఫ్రూట్స్ పంచిపెట్టినాం. ఆవిడకి ఉన్నత శిఖరాలకి ఎదిగి మరి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.